పేదల ఇళ్లను కూల్చేందుకు చూస్తే రేవంత్ రెడ్డి సర్కార్ను గద్దె దింపుతామని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ హెచ్చరించారు. ప్రజా సమస్యలను దారి మళ్లించేందుకే మూసీ సుందరీకరణ పేరుతో డ్రామాలాడుతున్నారని మండిపడ్డారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలోని సత్యనగర్, చైతన్యపురి, మారుతినగర్, ఫణిగిరి కాలనీలలో పర్యటించిన ఈటల మూసీ పరివాహక ప్రాంత ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. అధికారులు సైతం ప్రజల కన్నీళ్లు, గోసను పట్టించుకోకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూల్చివేతలకు ముందు మూసీ పరివాహకంలోని ప్రజలు, స్థానిక ప్రజా ప్రతినిధులతో చర్చించాలని డిమాండ్ చేశారు.
మూసీ ప్రక్షాళన పేరిట మరొకసారి స్కెచ్ చేసుకొని ఓ 1,00,000 కోట్లు, 1.5 లక్షల కోట్లు అప్పు తెచ్చుకొని దాంట్లోకెళ్ళి 20,000 కోట్లు, 30,000 కోట్లు దండుకునే ప్రయత్నంలో వేలాది మంది బతుకులు కనుక బుగ్గిపాలు చేస్తే be careful mister Revanth Reddy, be careful. ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు? నీకు ఎవడు నీకు అధికారం ఇచ్చింది? బాజాప్తా కొనుక్కున్న భూముల్లో, కట్టుకున్న ఇళ్ల మీద, మా శ్రమ మీద కట్టుకున్న ఇళ్ల మీద నువ్వు ఎవడు అసలు? ప్రజల గురించి, ప్రజల అంతరాత్మ గురించి మీకు తెలుసా? ఇదేనా మీరు చేసే పని? ఇవాళ నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, మీరు కనుక ఈ పిచ్చి వేషాలు బంద్ చేసి నీ పోలీసులను విత్డ్రా చేసుకోకపోతే, నీ అధికారులు ఇక్కడి నుంచి తీసుకోకపోతే, మాలాంటి వాళ్ళతో మీరు మీటింగ్ పెట్టి చర్చించకపోతే నీ అంతు చూసేదాకా, నీ ప్రభుత్వం అంతు చూసేదాకా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.